Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి గత అంటే అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. గతంలో కూడా నేను చాలా వీడియోల్లో చెప్పాను. మొన్నటికి మొన్న ఆగస్టు 13 వరకు కూడా రైతు బీమాకు కూడా అవకాశం కల్పించింది. అంటే రైతులు ఏదైనా సరే పొలాల్లో పనిచేసేటప్పుడు ప్రమాదవశాత్తు ఏదైనా ఇబ్బంది పడితే వారికి బీమా కూడా వర్తింపజేసింది అనమాట రాష్ట్ర ప్రభుత్వం. చాలామంది రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవడం జరిగింది. దాంతోపాటుగా రైతులందరికీ కూడా సబ్సిడీ వ్యవసాయ పరికరాలను కూడా అందించడం జరిగింది. అంటే రైతులకు వ్యవసాయానికి ఉపయోగపడేటువంటి రోటావేటర్లు కానీ, మడకలు కానీ ఇట్లాంటివన్నీ కూడా ప్రభుత్వం ఉచిత అంటే సబ్సిడీ రూపంలో ఇచ్చిందంటే మీరు 10 రూపాయలు ఇస్తే ప్రభుత్వం 90 రూపాయలు ఖర్చు పెట్టి మీకు సబ్సిడీ రూపంలో యంత్రాలను మీకు తక్కువ ధరకే అందించడం జరిగింది. ఇట్లా అనేక రకాలుగా కూడా రైతులకు వ్యవసాయం పండుగలాగా ఉండాలి, దండగలాగా ఉండకూడదని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క వ్యవసాయానికి మరింత బలాన్ని ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. ఇక పత్తి కొనుగోలును కూడా చేపడతామని చెప్పి మంత్రి తుమ్మల గారు కూడా ప్రకటించడం జరిగింది. ఇటీవల మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అధికంగా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా ఈ వర్షాల వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులంతా కూడా. మరి వారందరికీ కూడా మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ నెల 18 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు ఈ యొక్క పథకాల ద్వారా కూడా పైసలు కూడా జమ చేయబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఏ పథకాల ద్వారా కూడా పైసలు వస్తున్నాయి, ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావు, మరి రైతులు చేయాల్సినటువంటి పనులేంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎన్ని వీడియోలు వచ్చినా కానీ రైతులకు ఏ చిన్న సమాచారం వచ్చినా కూడా నేను తెలియజేస్తూ ఉంటాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీ నుంచి నేను ఆశించేది అదొకటి, వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే ఎక్కువ మందికి వీడియో లింక్ అనేది షేర్ చేస్తారో అప్పుడే మీ వాళ్ళంతా కూడా ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా దానిపైన నొక్కండి. దానిపైన నొక్కితే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సంక్షేమానికి తెలంగాణ ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమం కోసం ఇప్పటికే మనకు ప్రభుత్వం రైతు బీమాను అయితే తీసుకురావడం జరిగింది. అలాగే రైతులందరికీ కూడా వ్యవసాయ యంత్ర పరికరాలను సబ్సిడీ రూపంలో తీసుకురావడం జరిగింది. ఇట్లా అనేక రకాలుగా కూడా వారికి మేలు చేస్తూ ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. ఇట్లా వెళ్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా ప్రభుత్వం ఈ నెల 18 నుంచి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు మరొక రెండు పథకాల ద్వారా కూడా పైసలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాయి. ఇప్పటికే మనం చెప్పుకున్నట్లు సబ్సిడీ విత్తనాలు, సబ్సిడీ ఎరువులు, పత్తి కొనుగోలు కానీ, ధాన్యం కొనుగోలు కానీ, ధాన్యానికి బోనస్ ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా మనకు ప్రభుత్వం అయితే చేస్తూ ఉందన్నమాట. మరి ఇవన్నీ కూడా చేస్తూ ఉండడంతో మన తెలంగాణ రాష్ట్ర రైతన్నులు చాలా లాభపడుతున్నారు, సంతోషపడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే రైతులకు ఈ నెల 18న కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 21వ విడత 2000 రూపాయలను వేయడానికి సిద్ధమైనట్లు సమాచారం ఉంది. మరి దీనిపైన ఇంకా అధికారికంగా మనకు ప్రకటన రాలేదు. మరి 18వ తారీఖున విడుదల చేస్తారా లేదా అనేది కూడా క్వశ్చన్ మార్క్ ఇక్కడ ప్రశ్నే. మరి చూద్దాం విడుదలవుతుందా కాదా. కానీ విడుదలైతే ఖచ్చితంగా చేస్తారు. ఈ నెలలో కాకపోయినా మనకు ఈ నెల 18 కాకపోయినా ఈ నెల చివరిలో అయినా విడుదల చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ యొక్క pm kisan పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే, అలాగే మీకు ఇక్కడ ఇంకొక భారీ శుభవార్త ఏంటంటే, మీకు ఏదైనా 17వ విడత కానీ, 18వ విడత కానీ, 19వ విడత కానీ రాకుండా ఉన్నా, 20వ విడత కూడా రాకుండా ఉన్నా, ఇప్పుడు 21వ విడతతో కలిపి వేస్తారు. మీకున్నటువంటి సాంకేతిక కారణాలను మీరు కనుక క్లియర్ చేసుకుంటే మీకు 21వ విడతతో కలిపి మీకు ఇచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉండడానికి మీరు ప్రయత్నం చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి యొక్క పింఛన్దారుడికి కూడా, అంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకాల ద్వారా ప్రభుత్వం మేలు జరగబోతోందన్నమాట. మరి ఇక్కడ చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు pm kisan పథకానికి ఎవరైనా సరే కొత్తగా పట్టాదారు పుస్తకాలు పొందినవారు, పట్టాదారు పాస్ పుస్తకాలు ఎవరైతే పొందారో వారు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈ pm kisan పథకానికి అప్లై చేసుకోండి. ఇట్లా అప్లై చేసుకుంటే మీకు ప్రభుత్వం అందులో చోటు కల్పిస్తుంది pm kisan పథకంలో. మరి అర్హుల జాబితాలో మీ పేరుందా లేదా తెలుసుకోవడానికి మీరేం చేస్తారంటే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళాలి. అక్కడ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఎంటర్ చేస్తే అక్కడ మీకు లిస్టులు అనేవి ఓపెన్ అవుతాయి. ఆ లిస్టులో మీ పేర్లు అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. మీతో పాటు మీ గ్రామంలో ఎవరెవరికి pm kisan వస్తుందనేది కూడా మీరు చూడొచ్చు అనమాట. అక్కడ ఇట్లా అప్లై చేసుకోండి. మరి ఇదంతా కూడా అయిపోయిన తర్వాత pm kisan పైసలు మనకు అకౌంట్లోకి రావాలి అంటే మనం ప్రధానంగా రెండు పనులు అయితే చేసుకోవాలి. ఇందులో ముఖ్యంగా మొదట చూసుకుంటే pm kisan పథకానికి సంబంధించి ఈకేవైసీ. మరి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన ఈకేవైసీ మీరు చేసుకోవాలి అని అనుకుంటే మీరు వెంటనే కూడా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఎట్లా ఈకేవైసీ చేసుకోవడానికి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేయండి. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇట్లా ఈకేవైసీ అనేది మీరు చేసుకోవచ్చు. ఈకేవైసీ అయిపోయిన తర్వాత మీరు అట్లా ఫోన్లోనే ఇంట్లో కూర్చొని ఫోన్లో చేసుకోవచ్చు. అట్లా మేము చేసుకోలేం, మాకు వీలు కాదని అనుకుంటే మీరు నేరుగా ఈకేవైసీ చేసుకోవడానికి మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్తే ఇక మీరు ఇలా అప్డేట్ చేసుకున్న తర్వాత తప్పకుండా మీకు pm kisan Samman Nidhi పథకం ద్వారా అన్ని విడతల డబ్బులు కూడా వస్తాయి. అంటే ఈకేవైసీ అయిపోయింది కదా, ఈకేవైసీ చేసుకున్న తర్వాత మళ్ళీ కూడా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఇట్లా ఎన్పిసిఐ కూడా చేసుకుంటే మీకు ఏమవుతుందంటే తప్పకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బులు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పైసలు అన్నీ కూడా మీకు అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలి అంటే మీ యొక్క బ్యాంకుకి వెళ్ళండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో అందులో మీరు అక్కడ వెళ్ళి అడిగి కనుక్కోండి, సార్ మా అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేసి. ఒకవేళ వారు లేదంటే కనుక మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీ యొక్క bank account, Aadhaar card, phone number తీసుకెళ్ళి ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. లేదు ఉంది అని అనుకుంటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అకౌంట్లో ట్రాన్సాక్షన్స్ అనేవి చేసుకుంటూ ఉండండి. అంటే డబ్బులు వేయడం కానీ తీయడం కానీ అకౌంట్ అనేది హోల్లో పడకుండా చూసుకుంటా జాగ్రత్తగా ఉంటే మీకు యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. మరి తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతుల కోసం అనేక పథకాలను తీసుకొస్తున్నటువంటి నేపథ్యంలో ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చాలా ప్రధానమైంది. ఎవరు కూడా మర్చిపోవద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకుంటే మీకు pm kisan Samman Nidhi పథకం ద్వారా గతంలో మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండి 17 కానీ 18 కానీ 19 కానీ 20 కానీ పడకుండా ఉంటే, 20 విడతల డబ్బు పడకుండా ఉంటే అన్ని విడతలతో కలిపి ఇక్కడ మీకు 21వ విడతలో కలిపి డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే ఉండదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ అప్డేట్స్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ నెల 18నే pm kisan 21వ విడత డబ్బులు వేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ మీరు సిద్ధంగా ఉంటే మీకు pm kisan డబ్బులు అయితే వస్తాయి. అలాగే యాసంగి రైతు భరోసా పైన కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేయబోతోంది. మరి త్వరలోనే యాసంగి రైతు భరోసాకు సంబంధించిన వివరాలన్నీ కూడా ప్రభుత్వం వెల్లడించబోతోంది. ముఖ్యంగా ప్రభుత్వం ఏం చెప్పిందంటే ప్రతి ఏడాది కూడా రైతు భరోసా ద్వారా 1 ఎకరం భూమి కలిగిన రైతుకు వానాకాలం సీజన్లో 6,000 రూపాయలు, అంటే ఖరీఫ్లో 6,000, రబీలో 6,000, మొత్తం అంటే యాసంగిలో 6,000, ఇట్లా 12,000 రూపాయలను ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఇట్లా ఇప్పటికీ మనకు వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి 6,000 రూపాయలు అయితే ఆల్రెడీ వచ్చేసాయి. మరి ఇప్పుడు యాసంగి సీజన్కి సంబంధించిన ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా ఇస్తుంది తెలంగాణ ప్రభుత్వం. గతంలో మనకు పంటలు సాగు చేసిన వారికి ఇస్తాము, లేదా భూమి అంటే వ్యవసాయానికి అనుకూలమైనటువంటి వారికి మాత్రమే ఇస్తామని చెప్పి గతంలో చెప్పినా కానీ మళ్ళీ రైతుల అభ్యర్థన మేరకు రైతులకు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పి ఉద్దేశంతో ప్రభుత్వం ఏం చేసిందంటే భూమి ఎంతున్నా కూడా పర్వాలేదు, వ్యవసాయానికి అనుకూలంగా ఉన్నా లేకపోయినా కూడా పర్వాలేదు, పంటలు వేసినా వేయకపోయినా కూడా పర్వాలేదు, మీకు ఖచ్చితంగా ఈ యొక్క రైతు భరోసా ద్వారా డబ్బులు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా తప్పకుండా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు తప్పనిసరి చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా మనకు పైసలు అయితే వస్తాయి. యాసంగి సీజన్ ద్వారా కూడా ఎకరానికి 6000 రూపాయలు చొప్పున పైసలు వస్తాయి. pm kisan ద్వారా 21వ విడత 2000 రూపాయలు, మొత్తానికి ఒక ఎకరం కలిగిన రైతుకు 8000 రూపాయల వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే జమ చేయబోతోంది. సిద్ధంగా ఉండండి, రెడీగా ఉండండి. ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుంటూ మీరు రెడీగా ఉంటే ఖచ్చితంగా మీకు తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని రెడీగా ఉండడమే కాకుండా మీరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. మీ నుంచి నేను ఆశించేది ఒకటే, వెంటనే లైక్ చేసేయండి వీడియోని, చివరి వరకు చూడాలి. ముందుగా వెంటనే లైక్ చేయాలి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే తప్పకుండా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.